హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ. ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటా అని అనుకుంటున్నారా? ఎండు చేపలు టమోటా పులుసు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, తింటే వదిలిపెట్టరు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైద్ది ఎలా చేశాననేది. మీకు నచ్చితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కూర ఎలా చేయాలో దాని ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడు చెప్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇంకా మనం స్టార్ట్ చేద్దాం. ఇవి ఎండు చేపలు, వీటిని నెత్తాళ్ళని కూడా అంటారు. వీటిని తలకాయలు తోకలు ఒలుసుకొని కొంచెం వేడి నీళ్ళలో వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటే మురికంతా పోయి మంచిగా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి కడిగేసుకొని శుభ్రం చేసుకోవాలి. వీటికి ఏమేమి మనం వేసుకుంటామో ఇప్పుడు చూద్దాము. టమోటాలు ఒక 7 తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ముక్కలు చేస్తాను, టమోటాలు అయితే నేను మిక్సీకి వేస్తాను. గ్రేవీ రావాలి కాబట్టి. ముక్కలు ముక్కలుకుంటే కొంచెం అన్నీ ముక్కలుగానే అనిపిస్తుంది. అలా కాకుండా మనకు చేపలు ఉల్లిపాయలు ఎలాగో ముక్కలు తగులుతాయి కాబట్టి టమోటాలు మిక్సీకి వేసుకొని గ్రేవీలాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. కారం వేసుకుంటాము, పసుపు, ఉప్పు, ఆయిలు, చింతపండు. ఇది సరిపోద్ది. టమోటా ఎలాగో పులుపు కాబట్టి కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోద్ది. ఇది వేడి నీళ్ళలో వేసుకొని మనం రసం తీసుకోవాలి. ఇవి ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ముట్టించి చిన్న బాండీ పెట్టాను. దీంట్లో మనం ఇందాక తీసి పెట్టుకున్న ఆయిల్ వేసుకుందాం. చేపలు పచ్చి చేపలైనా ఎండు చేపలైనా ఆయిల్ ఉండాలి. ఆయిల్ పడితే నీసువాసన లేకుండా బాగుంటుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలను వేస్తున్నాను. ఇవి మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా వేగినాయి, చిటచిట అంటున్నాయి. వీటిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం మగ్గనిస్తే బాగుంటుంది ఇది.
కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం పసుపు, మనకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను నేను దీంట్లో. సరిపోయిద్ది అనుకున్నంతే వేసుకోవాలి. 2 స్పూన్ల కారం, 2 మినిట్స్ ఇలా ప్లేట్ పెట్టేద్దాం. దీంట్లోకి మనము టమోటా రసం మిక్సీకి వేసి పెట్టాను, అది వేస్తున్నాను. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. దీంట్లో చింతపండు రసం వేసుకుందాం. ఇది ఉడికేసరికి 15 నిమిషాలు ఈజీగా పట్టిద్ది. 15 నిమిషాలు ఉడకనివ్వాలి, బాగా చిక్కపడేదాకా మనం ఉడకనివ్వాలన్నమాట. చూడండి, బాగా ఉడికేసింది, నూనె కూడా పైకి వచ్చేసింది. ఇంకా కొంచెం ఉడకనిద్దాం. కూర అయితే రెడీ అయ్యిందండి, బాగా ఉడికేసింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి ఒకసారి. వీడియో పూర్తిగా చూసి మీరు అలాగే ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది, మంచి వాసన వస్తుంది, గుమాయించి కొడుతుంది. ఎండు చేపలంటేనే చాలా బాగుంటుంది. ఓకేనండి, మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాయ్.